హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముఖ్యంగా చూడండి, డాట్స్ ఎలా వేయాలి, డాట్స్ పర్ఫెక్ట్గా ఎలా కుదరాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఆ డౌట్ అనేది నేను వీడియోలో క్లియర్ చేస్తానన్నమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సరేనా? అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, వెనుక భాగం ముందు భాగం కట్ చేసుకున్నాం కదా. అంటే వెనుక భాగం ముందు భాగం అంటే లైనింగ్ మెయిన్ క్లాత్ అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎదురెదురుగా ఇలా పెట్టుకొని ఈ విధంగా పరుచుకోండి. పరుచుకున్నప్పుడు ఈ చిన్న భాగాలు ఉన్నాయి కదా, ఇవి రెండు ఎదురెదురుగా ఇలా రావాలన్నమాట మనకి. అలా వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. అటొకటి ఇటొకటి వేయకూడదు. ఇలా పర్ఫెక్ట్గా వేసుకొని ఆ తర్వాత ఒకటి తీసి పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే ఒకటి ఇంకొకటి నేను ఇప్పుడు కుట్టి చూపిస్తాను అనమాట. డాట్స్ ఎలా వేయాలి, లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది నేను వీడియోలో కుట్టి చూపిస్తాను, చూడండి. అయితే ఇప్పుడు ఈ విధంగా మనం పర్చేసుకున్నాం కదా, మనం ఎటొచ్చి కొంచెం హాఫ్ ఇంచు కొంచెం ఎక్కువనే తీసుకుంటాం అనమాట. క్లాత్ అనేది మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఎక్కువగా ఉంటే క్లాత్ ఇంకా ఎక్కువగానే తీసుకుంటాము. మరి లావు ఉన్న వాళ్ళకి మాత్రం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాము. ఈ బ్లౌజు సైజ్ బ్లౌజ్ అమ్మాయి సన్న సన్న బ్లౌజ్ అనమాట, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రానే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఒక పావు ఇంచు ఖర్చు పట్టుకొని కింది నుంచి స్టార్ట్ చేయండి. కింది నుంచి స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే మీకు ముడత అనేది రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చుట్టూ ఇక్కడ తిప్పుకోవడానికి కూడా ఈజీ అవుతుందన్నమాట. కింది నుంచి ఈ విధంగా స్టార్ట్ చేసేసి ఇలా మా సూది ఇట్లా మూలలు వచ్చినప్పుడు సూది కిందికి దింపుకోండి. సూది కిందికి దింపుకొని ఈ విధంగా నెక్ దగ్గర కొంచెం స్లోగా ఇట్లా తిప్పుకుంటూ జాయిన్ చేయండి. ఈ మూలల దగ్గర మాత్రం సూది కిందికి దింపాలి, పాదం పైకి లేపాలి. లేపేసి ఈ విధంగా కుట్టుకోండి. అది అలాగే ఉంచితే మనకు కుట్టు అనేది సరిగ్గా రాదన్నమాట. పా సూది కిందికి దింపి పాదం పైకి లేపి మన క్లాత్ మన క్లాత్ అనేది మూల అనేది తిప్పుకోవాలన్నమాట. అలా తిప్పుకున్నప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. ఈ విధంగా మొత్తం ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత చూసుకోండి, మీరు ఎలా జాయిన్ చేశారు ఏంటి, ముడతలు అనేవి ఏమైనా వచ్చాయా అనేది చూసుకోండి. ఎందుకంటే ఒకవేళ ముడత వస్తే కనుక విప్పేసి మళ్ళీ వేయండి. ముడత రాకపోతే కనుక ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, నీట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. అటు ఇటు లాగి మంచిగా నీట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. చూసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా. అయితే ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇంతగానం ఎందుకు తీసుకున్నారు అని మీకు డౌట్ రావచ్చు. నేను లేదండి, క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా పడితే అలా కట్ చేశాను అనమాట. క్లా అదే క్లాత్ మనకు తక్కువ ఉందనుకోండి, చాలా చూసి చూసి కంట్రోల్గా కట్ చేస్తామన్నమాట.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డాట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఎక్కడికక్కడ నీట్గా కట్ చేసేసుకోండి, ఎక్స్ట్రా అనేది లేకుండా చూసుకొని నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇది నేను కుట్టేది నెట్ బ్లౌజ్ అనమాట. నెట్ బ్లౌజ్కి లైనింగ్ ఎలా జాయిన్ చేయాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కొంచెం ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఈ షోల్డర్ మధ్యలో నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సెంటర్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కరెక్ట్గా ఇట్లా ఫోల్డ్ చేసుకున్నారు కదా, చేసుకున్న తర్వాత ఇది ఇలా వస్తుంది కదా మనకి, ఇట్లా క్రాస్గా కోన్ లాగా వచ్చింది చూసారా. దాన్ని ఈ విధంగా చేతులతోటే సరి చేసుకోండి. సరి చేసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఆ స్టిచ్ అనేది మనకు ఎంత వెడల్పు అయితే కావాలి అనేది డాట్ వెడల్పు ఉంటుంది కదా, అది చూసుకొని వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక వన్ ఇంచు వెడల్పు వన్ ఇంచు పొడవు వేస్తున్నాను అనమాట. అంటే మనకు టూ ఇంచెస్ వెడల్పు అవుతుంది తీస్తే, వన్ ఇంచు టూ ఇంచెస్ పొడవు అవుతుంది అనమాట. ఈ విధంగా డాట్ అనేది ఈ విధంగా వేసుకోండి. టూ ఇంచ్ వన్ ఇంచ్ వెడల్పు టూ ఇంచెస్ పొడవు వేసాను, అంటే రెండు మడతలు వేసాను కదా, టూ ఇంచెస్ వెడల్పు అవుతుంది అనమాట. తర్వాత ఈ చంకలో డాట్ అనేది కూడా ఈ విధంగా పట్టేసి తీసుకోండి. ఈ చంకలో డాటు, మెయిన్ డాటు, చంకలో డాట్ అనేది రెండు ఇంపార్టెంట్ అనమాట. ఇవి రెండు పర్ఫెక్ట్గా వస్తే కనుక డాట్ షేప్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది ఎప్పుడైనా. ఆ తర్వాత ఈ విధంగా వచ్చాయి కదా చూసుకోండి, ఈ విధంగా ఎదురెదురుగా వచ్చాయి లేదా చూసుకోండి. కరెక్ట్గా ఎదురెదురుగా రావాలన్నమాట. ఈ డాట్స్ అనేవి కరెక్ట్గా రావాలి, మనకు పొజిషన్లో రావాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. డాట్ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇట్లా రావాలన్నమాట. ఇట్లా వేసినప్పుడు ఇట్లా రావాలి, ఎందుకంటే డాట్ మీద క్లాత్ అనేది నిలవాలన్నమాట. అప్పుడే మనకు చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఆ తర్వాత సైడ్ డాట్, ఉక్సుల పట్టి దగ్గర డాట్ ఉంటుంది కదా, అది ఈ విధంగా వేసేసుకోండి. ఇలా ఒక ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు రెండు ఇంచులు పొడవు ఉంటే సరిపోతుంది. ఖర్చు మాత్రం పావు ఇంచు ఖర్చే పట్టండి. చంకలో డాట్ కూడా పావు ఇంచు ఖర్చే పట్టాలి. డాట్ పొడవు మాత్రం మూడున్నర ఇంచులు ఉంటుందన్నమాట. ఇలా వస్తాయన్నమాట. డాట్ అనేది ఇలా వస్తుంది ఫ్రంట్ పార్ట్కి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కనుక మీకు బ్రా వేసుకునే అవసరం కూడా లేకుండా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకో సైడ్ కూడా చూపిస్తాను చూడండి ఎలా వేసుకోవాలనేది. నేను లైనింగ్ అనేది ముందే జాయిన్ చేసి పెట్టుకున్నాను మనకు, ఎందుకంటే మనకు వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదా. ఆల్రెడీ వీడియో లైనింగ్ అనేది చూపించాను కదా ఎలా అటాచ్ చేయాలో. అయితే ఈ విధంగా సెకండ్ సైడ్ కూడా డాట్స్ అనేవి ఈ విధంగా మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఇలా తీసుకోండి. క్లాత్ అనేది ఇలా తీసుకొని ఇప్పుడు డాట్ అనేది వేయండి. ఇది కూడా అంతే, వన్ ఇంచు వెడల్పు టూ ఇంచెస్ పొడవు ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏంటంటే మనం ఎంతైతే వెడల్పు తీసుకున్నామో అంతే పొడవు తీసుకోవాలన్నమాట. డాట్ ఎప్పుడైనా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత చంకలో డాట్ చూసారా, ఈ విధంగా ఆ డాట్ కొన పట్టుకొని చంకలో డాట్ అనేది తీసుకోవాలన్నమాట.
మనం ఆల్రెడీ వేసిన ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఆ కొనను పట్టుకొని ఈ చంకలో డాట్ అనేది తీసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా డాట్స్ వేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది, ఎక్స్ట్రా దారం అనేది ఉంచుకొని కట్ చేయండి. అప్పుడు డాట్ అనేది ఊడిపోకుండా, కుట్లు ఊడిపోకుండా నీట్గా ఉంటుంది ఎప్పటికీ. ఆ దారం అనేది ఉంచకుండా కొంతమంది ఆడికాడికి కట్ చేస్తారు, అట్లా చేయకండి. ఎప్పుడు కొంచెం ఒక one inch one and half inch ఉంచుకోండి దారం అలాగా. ఈ విధంగా ఇలా ఇలా ఉంచుకోవాలన్నమాట. దారం అనేది ఉంచుకున్నప్పుడు ఏంటంటే కుట్లు అనేది ఊడిపోతుంది అనమాట, మంచి స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా నేనైతే డాట్స్ వేసానండి. మీరు కూడా పర్ఫెక్ట్గా ఇలా డాట్స్ వేసి నాకు కామెంట్ అనేది పెట్టండి ఎలా వచ్చిందో. అయితే ఇప్పుడు ఈ డాట్స్ వేసుకునేటప్పుడు ఏంటంటే జాగ్రత్తలు, మనకు ఉండే చెస్ట్ని బట్టి మనం డాట్ వెడల్పు అనేది, ఫ్రంట్ డాట్ వెడల్పు పొడవు అనేది తీసుకోవాలన్నమాట ఎప్పుడైనా. ఎందుకంటే చెస్ట్ వెడల్పు అనేది అందరికీ ఒకలాగా ఉండదు కదా. చెస్ట్ కొంచెంమందికి తక్కువగా ఉంటుంది, కొంతమందికి ఎక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి డాట్ వెడల్పు పొడవు అనేది తీసుకోవాలన్నమాట. బాగా హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి రెండున్నర మూడు ఇంచుల వెడల్పు కూడా తీసుకోవచ్చు, అదేవిధంగా పొడవు కూడా పెంచుకోవచ్చు. కానీ చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. అట్లా చూసుకోండి, లెక్క చూసుకొని డాట్స్ అనేవి వేయండి. ఇలా పర్ఫెక్ట్గా డాట్స్ కనుక వేసుకున్నారంటే మీకు ఇంకా టైలరింగ్ అనేది వచ్చేసినట్టే, బ్లౌజులు కుట్టడం అనేది వచ్చేసినట్టే అనమాట. మెయిన్గా డాట్స్ కుదరడంలోనే ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. డాట్స్ కనుక పర్ఫెక్ట్గా కుదిరాయంటే మిగతావి హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ అన్నీ ఈజీగా వేసేయచ్చు అనమాట. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching.